అందరికీ నమస్కారములు. నా ఈ Sujatha sumalu channel మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ షేర్ చేయగలరని మనవి. నేడు ప్రపంచవ్యాప్తంగా అందరినీ ఆకర్షిస్తున్న విషయం మహాకుంభమేళ. అక్కడికి వచ్చే నాగసాధువుల గురించిన విశేషాలు. నాగసాధువులు వీరు పదిహేనేళ్ల నుండి ఇరవై ఏళ్ల లోపులోనే నాగసాధువులుగా తయారవుతారు. నాగసాధువులకి సన్యాసులకి అఘోరాలకి కొంచెం తేడా ఉంటుంది. వీరందరూ మొట్టమొదట చేసేది వారి కాయానికి వారే పిండం పెట్టుకోవడం. ఆ తర్వాత ప్రాపంచికమైన ఏ భోగలాలసలో వీరు పడరు. అన్నిటినీ త్యజించి భారతదేశం యొక్క ధర్మాన్ని కాపాడే యోగి యోధులు వీరు. సనాతన ధర్మాన్ని నిలపడం కోసం సైనికులుగా పోరాడుతారు. వీరు అడవుల్లో, కొండల్లో, గుహల్లో నివసిస్తూ ఫలాపేక్ష లేకుండా దీక్ష చేస్తుంటారు. నాగసాధువులు జీవితకాలం దీక్ష చేస్తూనే ఉంటారు. నగ్నంగా జీవిస్తూ కళేబరాన్ని కాల్చిన బూడిదను శరీరానికి పూసుకుంటుంటారు. వీళ్ళ కోర్ ఫిలాసఫీ ఏంటంటే ఈ భూమి మీద జీవించే స్వార్థపూరిత మనుషుల స్వభావాలని, భౌతిక విషయాలను తొక్కి నిరంతరం స్వయం ఆనంద స్వరూపంగా జీవించడమే నాగసాధువుల ధ్యేయం. నాలుగు లక్షలకు పైగా నాగసాధువులు భారతదేశంలో ఉన్నారు. నాగసాధువులు అష్టసిద్ధులు కలిగి ఉంటారు. అమోఘమైన అద్భుతమైన దివ్యశక్తులు, యోగశక్తులు కలవారు ఈ నాగసాధువులు. అఘోరేభ్యో ధఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వశర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ప్రయాగరాజ కుంభమేళాలో షాహీ స్నానం గావించిన సమస్త సాధుమండలికి, సమస్త అఖాడాల సాధువులకు, అఘోరా సాధువులకు, నాగ సాధువులకు భక్తి హృదయపూర్వక పాదాభివందనాలు. హర హర మహాదేవ, హర హర మహాదేవ, జయ జయ గంగే, హర హర గంగే. కుంభమేళాలో నాగసాధువులు. కుంభమేళా జరిగే ప్రదేశంలో ఒకేసారి లక్షలాది నాగసాధువులు ఎలా ప్రత్యక్షమవుతారు, నాగసాధువులకి ఎలాంటి శక్తులు కలిగి ఉంటారో వినండి. హరిద్వార్లోను, త్రివేణి సంగమంలోను, ఉజ్జయినిలోను, నాసిక్లోనూ జరిగే కుంభమేళాల్లో లక్షలాది మంది నాగసాధువులు రావడం మనము వింటూ ఉంటాము, చూస్తూ ఉంటాము. నాగసాధువులు దిగంబరంగా ఉంటారు. బాహ్య ప్రపంచానికి దూరంగా ఎక్కడో హిమాలయాల గుహల్లో, కొండల్లో, నదీ తీరాల్లో ఉంటారు. మామూలు రోజుల్లో వారు ఎవ్వరికీ కనిపించరు. హిమాలయాల నుంచి కుంభమేళా జరిగే ప్రదేశాలు కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉంటాయి.
కొన్ని లక్షల మంది దిగంబరులు ఒకేసారి కొన్ని వందల కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే వాళ్ళు ప్రయాణం చేసిన మార్గం అంతా ట్రాఫిక్ జామ్ అవ్వాలి కదా. ఇప్పటిదాకా ఎక్కడైనా అలాంటి సంఘటన రికార్డ్ అయ్యిందా? ప్రయాణ మార్గంలో ఎన్నో పల్లెలు, పట్టణాలు, నగరాలు ఉంటాయి. ఎక్కడైనా ఏ ఫోటోగ్రాఫర్కైనా ఇన్ని లక్షల మంది దిగంబరులు కనిపించారా? ఎక్కడైనా ఇంతమంది ప్రత్యేక విమానాల్లో, ఇతర రవాణా సాధనాల్లో ప్రయాణం చేసిన దాఖలాలు కనిపించాయా? లేదే. సరిగ్గా అందరూ ఒకేసారి కుంభమేళా జరిగే ప్రదేశంలో ఎలా ప్రత్యక్షమవుతారు? కుంభమేళా ముగిశాక తిరుగు ప్రయాణంలో ఒక కిలోమీటర్ దూరం వరకే కనిపించి హఠాత్తుగా ఎలా మాయమైపోతారు? ఆ ప్రాంతంలో తప్ప మరెక్కడా వారి జాడ ఎందుకు కనిపించదు? వీటన్నిటికీ సమాధానం ఒకటే, అనిమాది అష్టసిద్ధులు కలిగి ఉంటారు. ఇప్పటికీ హిమాలయ ప్రాంతాల్లో మహామహిమాన్విత సిద్ధపురుషులు, యోగ పురుషులు సూక్ష్మ రూపాల్లో సంచరిస్తూ ఉంటారని, వారు మహాత్ములకే దర్శనమిస్తారని, వారికి తెలియని విద్యలు లేవని అంటారు. వారు దూది పింజల వలె తేలికగా కాగలరు, పర్వతమంత బరువు కాగలరు. అనేక తాంత్రిక విద్యల్లో సిద్ధహస్తులు వీరు. నాగసాధువులు అగ్నిస్తంభన, వాయుస్తంభన, జలస్తంభన విద్యలతో పాటు కాయస్తంభన, వాక్స్తంభన, పరకాయ ప్రవేశ విద్యలు, ఇషిత్వ, వశిత్వ, వశీకరణ విద్యలు, దూరదర్శన, దూరశ్రవణాది అనేక విద్యలు వారికి కరతలామలకం. ఎంతో అవసరం ఏర్పడితే తప్ప వారు తమ విద్యలను బహిర్గతపరచరు. చాలా రహస్యంగా, గోప్యంగా, ఏమీ తెలియనట్లుగా ఉంటారు. అందులో సూక్ష్మ శరీరయానం ఒక భాగం. నాగసాధువులు తమ సుదీర్ఘ ప్రయాణానికి ఉపయోగించే ప్రయాణ సాధనం ఇదే. ఎన్నో ఏళ్లుగా మన కళ్ళ ముందు ఇంత సజీవ సాక్ష్యం కనిపిస్తుంటే దాన్ని కొంతమంది భక్తులు నమ్ముతారు, నాస్తికులు నమ్మరు. అమెరికా వారు, రష్యా వారు, చైనా వారు, జపాన్ వారు, జర్మనీ వారు ఏదో చెప్తూ ఉంటే విని చంకలు ఎగరేస్తుంటాము. మంత్ర రహస్య గ్రంథాలున్నాయి, అనేక శాస్త్రాలున్నాయి, వేదాలు, ఉపనిషత్తులు, పురాణ ఇతిహాసాలున్నాయి. ఒక్కసారి మనసు పెట్టి మన శాస్త్రాలను, పురాణ గ్రంథాలను చదవండి, వాటిని అధ్యయనం చేయండి, మన సనాతన ధర్మాన్ని కాపాడండి, సద్గురులను ఆశ్రయించండి, వారిని అనుసరించి వారి అడుగుజాడల్లో నడవండి. ప్రపంచానికి మళ్ళీ మనం పాఠాలు నేర్పించవచ్చు, జ్ఞానవంతంగా ఎదగవచ్చు. వీక్షించిన వారికి ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.